జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజలను ఉద్దేశించి వారి పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మరి ఆయన చేసిన వ్యాఖ్యలు ఎవరో ఒక కార్యకర్త రప్ప రప్ప అని చెప్పి ఒక డైలాగ్ చెప్తే ఈయన ఎమ్మెల్యేల సాక్షిగా రప నరకం అంటే తప్పేంటి అన్నారు అని అంటే ఆయన ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఒక వైకాపా అధ్యక్షుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ముఖ్యమంత్రిగా ప్రజాప్రతినిధులకి ఇచ్చే స్ఫూర్తి ఇదేనా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం అలాగే ఈ రోజున కృష్ణా జిల్లా వైకాపా అధ్యక్షుడు ఆయనైతే రపారప నరకటం ఇవన్నీ అరిగిపోయిన రికార్డులు చీకట్లో కన్ను కొడితే తలలు నరికి వేయండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు మా నాయకులు అభివృద్ధి సంక్షేమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందండి అని చెప్పేసి పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే వీరు మాత్రం పది మందికి స్ఫూర్తినివ్వాల్సిన వీరు హత్యలు చేయండి లేకపోతే తలలు నరకండి అని చెప్తా ఉన్నారు అని అంటే ఈరోజు ఏ విధంగా వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి వీళ్ళ యొక్క పార్టీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం హింస విధ్వంసం వైసీపీ యొక్క పాలసీ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఇది నాని వ్యాఖ్యల ద్వారా మరొక్కసారి మరి స్పష్టమైంది వైసీపీ నేతలు రప్ప నరికేస్తాం అనేది రాజారెడ్డి రాజ్యాంగం ఇది అంబేద్కర్ గారి రాజ్యాంగం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రేషన్ బియ్యం అక్రమ మైనింగు భూదంద అవినీతి సొమ్ముతో నాని విర్రవీగి వ్యవహరిస్తూ ఉన్నారు మొన్న ఎన్నికల్లో మచిలీపట్నంలో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పేరు నాని గారిని మరొకసారి మొన్న మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు కూడా గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మీరు రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతున్న రోజుల్లో అంటే గత ప్రభుత్వ పాలనలో బీచ్ దగ్గర నివాసం ఉంటున్న గుడిసెలను తగలబెట్టిన ప్రజారక్షణకై పనిచేసే పోలీస్ స్టేషన్పై దాడి చేసిన హస్తం ఉంది ఇది నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా రపా అని టీవీలు ముందు కాదు మచిలీపట్నంలో నువ్వు ఆక్రమించిన వెయ్యి గజాల తమ్మిన వారి సత్రం దగ్గర కానీ నువ్వు కబ్జా చేసిన కోట జయరామ్ గారి పొలం వద్ద కానీ పది ఎకరాల రంగనాయక స్వామి గుడి దగ్గర కానీ బినామీలతో ఆక్రమించావు అక్కడికి వెళ్ళి నీ రప్ప రప్ప సంగతి అక్కడికి వెళ్తే అక్కడున్న స్థానికులు నీకు బుద్ధి చెబుతారు ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం యొక్క ఆదరణ చూసి ఓర్వలేక చెప్పిన సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో చెప్పిన ప్రతిదీ కూడా అమలు చేస్తూ ఉందో గత ప్రభుత్వం మీరు ఏ విధంగా మోసం చేశారో ప్రజలందరూ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో బుద్ధి చెప్పారు దాన్ని చూసి తట్టుకోలేక ఈ రోజున ఈ యొక్క హింసని ప్రోత్సహిస్తూ ఉన్నారు మరి సంక్షేమ పథకాలని పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నందుకు కూటమి నేతలు నరకాలా లేదా మీరు చేసిన తప్పులు నిజమేనని నిర్ధారించి మీ నాయకులకు జైలుకు పంపిస్తున్న కోర్టులను అనుమందించాలా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మీ నాయకుడు మహిళలని రాష్ట్ర వ్యాప్తంగా మీ టీవీ మీరు మీరు సాక్షి టీవీ అది ఎవరిది ప్రజలందరికీ తెలుసు ప్రజల సాక్షిగా మహిళల సాక్షిగా అమరావతి మహిళల్ని నువ్వు వేషలుగా ముద్ర వేస్తే కనీసం ఇది ఖండిస్తున్నాను అని చెప్పిన పాపాన పోలేదే మరి ఈ రోజున అవన్నీ కూడా మర్చిపోవటానికి మొన్న అమరావతి రైతు మహిళా రైతుల మీద చెప్పులు మరి బాటిల్సు ఇవన్నీ కూడా విసిరి వారి అందరినీ కూడా అవమానం చేయలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం అదే కాదు మొన్న కొవ్వూరు నెల్లూరు జిల్లాలో సోదరి సోదరి వరుస అయ్యే మరి ప్రసన్న కుమార్ రెడ్డి సోదరిని ఏ విధంగా అవమానపరిచారు మీ నాయకుడు రక్తంలో ఉంది నీ సొంత సోదరిని ఇంటి నుంచి వేసి కట్టుకున్న చీరను కూడా మరి కామెంట్ చేసే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అంటే నీ పార్టీలో పనిచేసే ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ అదే మెంటాలిటీలో ఉంటారు దానికి నిదర్శనం కొవ్వూరు అలాగే అమరావతి యొక్క మహిళల యొక్క మరి అవమానపరిచే విధంగా నువ్వు మాట్లాడిన వ్యాఖ్యలేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ప్రజలందరినీ కూడా గమనించమని ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు నువ్వు చేసిన ఈ వ్యాఖ్యలు ఏదైతే తలలు నరకండి రప్పారప్పా నరకండి చీకటి సందులో కన్ను కొడితే తలలు తెగిపోవాలి చేసిన పని గుట్టు చప్పుడు కాకుండా చేయాలి మహిళల్ని ఈ విధంగా అవమానపరచటం ప్రసన్న కుమార్ రెడ్డి సొంత చెల్లెలు వరుస అయ్యే మహిళ మీద కూడా వ్యాఖ్యలు చేయటం నిన్నగాక మొన్న అమరావతి మహిళల మీద వ్యాఖ్యలు చేయటం ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు ఆఖరికి మరి సమాజాన్ని సరైన దారిలో నడిపి మీడియా పైన కూడా దాడి చేయడం అనేది దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను మన జరిగిన మన జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పరిపాలనకు అవినీతి పరిపాలనకు ప్రజలు గుణపాఠం చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఘోరంగా మిమ్మల్ని రాజకీయాల్లో ఓడించారు కూటమి ప్రభుత్వానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కన్నీవీనిగిరి ఎరుగని రీతిలో అత్యంత అధిక మెజార్టీ ఇచ్చి అధికారాన్ని ఇచ్చారు మీరు ఓడిపోయిన అవమానంతో అసూయతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్చలేక దుష్ప్రచారం చేస్తూ ఇవాళ రోజున పేరిన నాని రఫ రఫా చీకట్లో కొడితే పని అయిపోవాలి తలలు లేచిపోవాలి దేనికి సంకేతం నువ్వు ఒక మాజీ మంత్రివి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధంగా మాట్లాడాలి కానీ ఇవాళ హింసను రేకించే విధంగా చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి తరగా లేచిపోవాలి ఏం భాష అది ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా హింసను ప్రోత్సహించరు రవిడీజాన్ని ప్రోత్సహించరు వాళ్ళ రాయలసీమలో ఫ్రాక్షనిజాన్ని అణిచివేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారే మా ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఆయన ఎప్పుడు కూడా వార్నింగ్ ఇస్తారు మీరు ప్రజాస్వామ్యానికి పరిరక్షణగా ఉండాలి తప్ప ప్రజాస్వామ్యం పరిధి దాటితే మాత్రం మిమ్మల్ని నేను కూడా క్షమించను అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా అదుపులో పెట్టి ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడకూడదు దాన్ని ఒక ముఖ్యమంత్రిగా మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దుతాడైనా మీ జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇవాళ గత ప్రభుత్వంలో అవినీతిమయమైపోయింది అరాచకమైపోయింది మీరు ఏనాడు కూడా అనేక దాడులు జరిగి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకులను కూడా హత్య చేశారు దారుణంగా మీ సంస్కృతి అది మీకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు అంటే ప్రజలు మీ పట్ల ఎటువంటి తీర్పు ఇచ్చారనేది వాళ్ళ యావత్ భారతదేశానికి తెలుసు ఇవాళ పేరున్న నీ బందర్లో ఎన్ని అభియోగాలు ఉన్నాయి నీ మీద ఎన్ని నేరాలు చేశావు గోడౌన్లో బియ్యం ఏమైపోయినాయి ఇవాళ రోజున రంగనామ గుడి పది పది ఎకరాల స్థానం దానికి ఏం సమాధానం చెప్తావు బీచ్ పక్కన పట్టిన్న గుడి గుడిచెలు తగలబెట్టారు దానికి ఏం సమాధానం చెప్తావు నీ దగ్గర దమ్ముంటే అక్కడికి వెళ్ళి మాట్లాడు ఇవాళ తమ్మని వారు సత్ర వెయ్యి గజాల స్థలాన్ని నీ నీ అయామతో ఆక్రమించుకున్నారు అది ఎవరైనా లే లేని వారికి పిండ ప్రదానం చేసుకోవడానికి వినియోగించినటువంటి స్థలం అది పూర్వీకులు ఎవరో దానం చేస్తే ఆ స్థలాన్ని కూడా మీరు రాసిపడ్డారు ఇవాళ మీ నాన్న పేరు కృష్ణమూర్తి గారు ఉన్నారు నీకులాగా ఇప్పుడు ఇట్లా బరి తెగించి హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడాల నువ్వు ఇవాళ రోజున చాలా కాలంగా నీ ధోరణి నీ నాయకుడు మెచ్చుకునే విధంగా నువ్వు హింసను ప్రోత్సహిస్తే నోటికొచ్చినట్టు కల్లా మమ్మల్ని అసభ్యంగా మాట్లాడితే నీ నాయకుడికి ఆనందం నీ నాయకుడి కళలో ఆనందం చూడటం కోసం నువ్వు హింసను ప్రోత్సహిస్తూ ఉంటావు ఎవరిని నరికేయాలి ఎందుకు నరికేయాలి ఇవాళ రోజున గతంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రకెళ్తే అతనికి కావాల్సిన పోలీసు బందోబస్తు ఇచ్చి అతని సభల్లో కానీ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి ప్రో ప్రొటెక్షన్ ఇచ్చి మీ అందరికీ సహకరిస్తే అదే లోకేష్ పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో అడుగడుగున కూడా తప్పుడు కేసులు పెట్టి అడుగడుగున కూడా బెదిరించి ఇవాళ రోజున లోకేష్ పాదయాత్ర కానీ చంద్రబాబు నాయుడు సభలు కానీ అడుగుడుగు ఆటంకం కలిగించారు ఆఖరికి గన్నవరం నియోజకవర్గంలో నా మీద కూడా వీరవల్లి పోలీస్ స్టేషన్లో రంగనగూడెంలో రెండు కేసులు నా మీద నమోదు చేశారు ఇవాళ రోజున ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది కూటమి ప్రభుత్వానికి మీరు ప్రజాస్వామ్యాన్ని హింసని ప్రోత్సహిస్తూ ఇవాళ రోజున నరికే ఇండి తెలుగుదేశం పార్టీ నాయక కార్యకర్తలు నరికేసేయండి చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలని చెప్పి నువ్వు హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడుతావంటే నీ పైన చర్యలు తీసుకోవాలి ఇవాళ రోజున నీ మీద నువ్వు మాట్లాడిన ప్రతి మాటలో కూడాను ఇవాళ పోస్టింగ్లు పెడతా ఉన్నారు ఆడవాళ్ళని అవమానపరిచే విధంగా పోస్టింగ్లు పెడతా ఉన్నారు వీటన్నిటిపైన కూడా చర్య తీసుకోవాలి ఇవాళ రోజున నువ్వు మాట్లాడే ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒక మాజీ మంత్రిగా నువ్వు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సింది పోయి మేము అధికారంలోకి వస్తే ప్రజా ప్రజలకు సేవ చేస్తాం ప్రజలకి కాపాడతాం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మాట్లాడాలి కానీ మేము అధికారంలోకి వస్తే కన్ను కొడితే తలకాయలు లేచిపోతాయి రఫా రఫ రఫాటిచ్చేస్తాం రాజ్యాంగ రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొస్తాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు సుక్కలు చూపిస్తాం ఇవే నువ్వు మాట్లాడేది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారులు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు అధికారులకు వచ్చారు ఆయన హయాంలో ఒక్క తప్పు కూడా మాట్లాడకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం నూటికి నూరు శాతం అమలయ్యేలాగా కుటుంబ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని తప్పుదోర పట్టించి డబ్బు సంపాదన కోసం బెదిరించడం కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను భయపెట్టడం కోసం నీ హయాంలో ఎన్ని హత్యలు జరిగినాయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీ యొక్క అరాచక బాలంలో తెలుగుదేశం పార్టీ చాలామంది నాయకులను కోల్పోయింది నీకు తగిన గుణపాఠం చెప్పారు ప్రజలు నువ్వు ఎన్ని కళల కన్నా ఎన్ని మాట్లాడినా నీ జీవితంలో మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్లో మీరు అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీ రాదు ఎన్ని ఎన్ని రకాలుగా మీరు అపరిదిష్ట మమ్మల్ని అవా అవాకులు చవాకుల పేరిన కూడా ప్రజలు విశ్వసించరు మీ బతుకు మీ మీ నైజం ప్రజలకు అర్థమైంది అర్థం అవ్వబట్టే మిమ్మల్ని అధికారానికి దూరంగా పెట్టారు మీరు ఎన్ని తప్పుడు వేషాలు వేసినా ఎన్ని తప్ప చేసినా మా మీద ఎంత దుష్ప్రచారం చేసినా కూడా ప్రజలు నమ్మరు మీరు కల్లో కూడా మళ్ళీ తిరిగి అధికారంలోకి రారని చెప్పి నేను ప్ర గంటాబద్ధంగా చెప్తా ఉన్నాను